విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు వైభవంగా కొనసాగుతూ ఉన్నాయి. ఈరోజు తొమ్మిదో రోజు అమ్మవారు శ్రీ దుర్గాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారు. ఉదయం నుంచి కూడా దుర్గాదేవి అమ్మవారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా ఇంద్రకీలాద్రికి తరలి వస్తూ ఉన్నారు. మొత్తం అన్ని క్యూ లైన్లన్నీ కూడా భక్తులతో నిండిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిన్న మూలా నక్షత్రం రోజు దాదాపు 3 లక్షల పైగా భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ రోజు కూడా క్రౌడ్ ఉదయం నుంచి కూడా అంతే విధంగా కనిపిస్తూ ఉంది. మనం చూడొచ్చు, మొత్తం అన్ని క్యూ లైన్లు కూడా ఉచిత దర్శనాలు చేసి ఉచితంగానే అందరినీ భక్తులందరినీ కూడా దర్శనానికి పంపిస్తూ ఉన్నారు. మొత్తం అన్ని దాదాపు అంటే అటు 500, 100, 300 రెండు ఉచిత క్యూ లైన్లన్నీ కూడా పూర్తిగా కిటకిటలాడుతూ ఉన్నాయి. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
విశాఖపట్నం నుంచి వచ్చామండి.
ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
బాగానే ఉన్నాయి సార్.
ఎంతసేపు అయింది లైన్లోకి వచ్చి?
ఒక అరగంట అయింది సార్.
ఎవరి వస్తూ ఉంటారా?
ఎవ్రీ ఇయర్ దసరాకి వస్తాం సార్. అలాగే చండీ యాగానికి కూడా వస్తాం సార్.
ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? బాగున్నాయి.
బాగానే ఉన్నాయి సార్, అంతా బాగుంది మొత్తం అంతా.
మీరు చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
గుడివాడ నుంచి వచ్చాం సార్.
ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? ఎలా ఉన్నాయి?
అమ్మవారి ఏర్పాట్లన్నీ బాగా చేశారు అయ్యగారు, బాబుగారు డైలీ బాబు.
ఎవరి వస్తూ ఉంటారా? ఎలా అనిపిస్తుంది అమ్మవారిని దర్శించుకుంటే?
అమ్మవారి దర్శనం ఎన్నిసార్లు చేసినా ఇంకా చేసుకోవాలనిపిస్తుంది అండి. అది ఎన్నిసార్లు చేసినా కరువు తీరదు.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
గుడివాడ నుంచి వచ్చింది భయ్య. గుడివాడ నుంచి.
ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
ఎలా ఉంది అమ్మవారిని దర్శించుకోవాలి?
అమ్మ దర్శనం కూడా చాలా బాగుంది.
మొత్తం మీద దాదాపు గుడివాడతో పాటు ఇతర ప్రాంతాల నుంచి భక్తులందరూ కూడా తరలి వస్తూ ఉన్నారు. అమ్మవారి ఆలయంలో ఏర్పాట్లన్నీ బాగానే ఉన్నాయి. మొత్తం అమ్మవారిని దర్శించుకోవడం కూడా చాలా ఆనందంగా ఉందని భక్తులు చెప్తా ఉన్నారు. మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళు కూడా అడిగి తెలుసుకుందాం. సార్, ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
నేను విజయవాడ అండి.
ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
ఏర్పాట్లన్నీ బాగున్నాయండి.
ఎలా ఉంది అమ్మవారిని దర్శించుకోవడం?
అమ్మవారి దర్శనం చేసుకోవాలండి.
అదే ఎలా అనిపిస్తుంది దర్శించుకుంటే?
ఈ దర్శనం అదృష్టం అండి.
ఎవరు వస్తూ ఉంటారు?
ప్రతి సంవత్సరం వస్తామండి. ప్రతి నవరాత్రులు అమ్మవారి దర్శనానికి వస్తాం.
ఎంతసేపు పట్టింది క్యూ లైన్లో?
క్యూలో అంటే ప్రోటోకాల్ వచ్చాము, ఒక హాఫ్ అన్ అవర్ పట్టి.
అమ్మవారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పి ఆ భక్తులు చెప్తా ఉన్నారు. ఉదయం నుంచి కూడా అన్ని క్యూ లైన్లు భక్తులతో కిటకిటలాడుతున్న ఆ పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరోవైపు నిన్న మూలా నక్షత్రం కావడంతో దాదాపు 3 లక్షల మంది పైగా భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకున్నారు. ఈరోజు కూడా దుర్గాదేవిని అవతారంలో అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నారు. ఈరోజు దుర్గాదేవి విశిష్టత ఏంటి, ఈ అమ్మవారిని దర్శించుకుంటే ఎటువంటి సౌభాగ్యాలు కలుగుతాయనే దానిపైన మనతో మాట్లాడేందుకు ఆలయ పండితులు వెంకటేష్ శాస్త్రి ఉన్నారు. ఆయన విషయాలు తెలుసుకుందాం. స్వామి చెప్పండి స్వామి, ఈరోజు అమ్మవారు దుర్గాదేవి అలంకారంలో భక్తులు దర్శనమిస్తూ ఉన్నారు. ఈ అమ్మవారి విశిష్టత ఏంటి?
దుర్గమాసుర సంహారం చేయటానికి వచ్చి అమ్మవారు ఆ స్వరూపంతో ఈరోజు దర్శనమిస్తూ ఉన్నారు. లోకంలో దుర్గమాసుర సంహారం చేయటానికి వచ్చిన అమ్మవారికే ప్రత్యేకంగా దుర్గా అని పేరు. అటువంటి ఆ దుర్గాంబను దర్శించినందువల్ల, దుర్గాంబ అనుగ్రహం వల్ల సకల విధములైనటువంటి కష్టములు నష్టములు విచ్ఛేదాలన్నీ కూడా తొలగిపోయి సమస్తమైనటువంటి శుభాలు కలుగుతాయి అమ్మవారి అనుగ్రహంతో. కష్టంలో మనం ప్రార్థించవలసినటువంటి దైవం దుర్గాదేవి. అందులో ఈరోజు దుర్గాష్టమితో పాటు మంగళవారం కూడా అమ్మవారికి ప్రీతికరమై చాలా విశేషమైనటువంటి రోజుగా మనం పరిగణించాలి ఈ రోజుని. కనుక దుర్గాష్టమి అంటేనే దుర్గాదేవి అనుగ్రహం కలిగేటువంటి అష్టమి. కనుక ఈ అష్టమి రోజు దుర్గా దర్శనం వల్ల సమస్త శుభాలు కలుగుతాయి, అవరోధాలన్నీ కూడా తొలగిపోతాయి, భక్తులందరూ కూడా శాంతి వైభవాలతో తొలతూగుతారు.
స్వామి, ఈరోజు అమ్మవారికి ఎటువంటి నైవేద్యాలు సమర్పిస్తారు?
ఈ నవరాత్ర వ్రతం అంతా కూడా కుంకుమ పూజ, మరి శాస్త్రోక్తంగా సంప్రదాయంగా నడిచేటువంటి పూజా కార్యక్రమాలు, నైవేద్యాదులన్నీ కూడా సంప్రదాయ సిద్ధంగా నడుస్తాయి.
అదే ఈరోజు దుర్గాదేవి అమ్మవారిని దర్శించుకుంటే కష్ట నష్టాలు పూర్తిగా తొలగిపోయి కుటుంబాల్లో సుఖ సంతోషాలన్నీ కూడా ఉంటాయని చెప్పి ఆలయ పండితులు వెంకటేష్ శాస్త్రి చెప్తా ఉన్నారు. మరోవైపు ఈరోజు తొమ్మిదో రోజు ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. దుర్గాదేవిని దర్శించుకునేందుకు ఉదయం నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున ఇంద్రకీలాద్రికి తరలి వస్తూ ఉన్నారు. కెమెరామెన్ నానితో కలిసి వినయ్, ఎన్టీవీ, ఇంద్రకీలాద్రి నుంచి.